అలా మనం దేవుని ఆత్మను పొందుకొని ఉంటే, మనలో ఆ శక్తి ఉంటే, మనం నిలబడి స్తుతి ఆరాధన చేస్తున్నప్పుడు అనేక మంది కూడా స్తుతిలో వారు దేవుని ఆత్మను పొందుకునే వారై ఉంటారన్నమాట. నిలబడి మనం కూడా బోధించే మనము కూడా ఎలా ఉండాలి? స్తుతిలో దేవునికి సింహాసనం వేసేవారిగా, దేవుని ఆత్మను పొందుకునే వారిగా ఉండాలి. భక్తులు చాలామంది కూడా వారి జీవితాల్లో వారి మోకాళ్ళ ప్రార్థన మర్చిపోలేదు, వారు స్తుతించడం మర్చిపోలేదు. నిరంతరం వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నారు, దేవుని నామాన్ని ఘనపరుస్తూనే ఉన్నారు. అంతకంతకు సంఘాలు కట్టుకుంటూ అనేక ఆత్మలు రక్షించుకుంటూ వారు దేవునిలో దీవించబడుతూ ఉన్నారు. నిజానికి చాలామంది కూడా మన సేవకులు కానీ పెద్ద పెద్ద సేవకులను కలిసినప్పుడు టెస్టిమనీ చదివినప్పుడు మనకు కనిపిస్తుంది కదా, వారు ఎంత దేవుని మీద ఆధారపడ్డారు, ఎంత దేవుని మీద దేవుని ఆనుకుని ఉన్న విధానం మనకు తెలుస్తూ ఉంటుంది. వారు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అంట, దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు, వర్క్షిప్లో ఉన్నప్పుడు వారు మొదట ఎలా వచ్చేవారు? మన పరిచర్యకి వచ్చిన వాళ్ళు లేదా దేవుని సంఘ విశ్వాసులుగా వచ్చిన వారు, వారు ఆ చివర వచ్చినప్పుడు అంటే వారు మందిరానికి వచ్చే సమయానికి లేట్ అవడం వల్ల కానీ, వాళ్ళ చివర ఉన్నప్పుడు కానీ దేవుని మాట వినపడుతూ ఉన్నప్పుడు స్తుతి ఆరాధన సమయంలో అంట వారు అక్కడ నిలిచున్న వారు స్తుతి ఆరాధన అయిపోయే సమయానికంట బలిపీఠం దగ్గరికి వచ్చేవారు. అది వాళ్ళకు కూడా తెలిసేది కాదంట. అంటే దేవుళ్ళు అంత తన్మయత్వం అయ్యి దేవుని ఆత్మను పొందుకొని దేవుని బిడ్డలై వారు దేవుడు ఆ విధంగా ఆనందించేవారు. మనము స్తుతించేవారు. మనం కూడా ఎలా ఉండాలంటే దేవుడు ఆ విధంగా ఆరాధించాలి. ఒక అన్న చెప్తాడు కదా, తనంట తన ఇంట్లో టీవీ పెట్టుకొని టీవీలో ఇలా స్తుతి ఆరాధన ఇలా లైవ్ పెట్టుకుని చూస్తూ ఉన్నప్పుడు స్తుతి ఆరాధన స్టార్ట్ చేసేటప్పుడు అంట తను పెద్ద పెద్దగా అరిచేవాడు, పెద్ద పెద్దగా బిగ్గరగా అరుస్తా, పెద్ద పెద్దగా దేవానికే స్తోత్రం, దేవానికే స్తోత్రం అని అంటా ఉండేవాడు. చుట్టుపక్కల అందరూ ఇతను పిచ్చెక్కిందా, ఏంది, ఏం జరిగింది, ఇప్పుడు దా బాగానే ఉన్నాడుగా, ఇప్పుడు దా బయట తిరిగాడు కదా, టీవీలో వింటా వింటా ఒకసారి అరుస్తున్నాడు ఏంది అని అనుకునేవాళ్ళు అంట. తర్వాత అడిగేవాళ్ళంట ఏం జరిగిందని. లేదులే, నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, దేవుణ్ణి స్తుతిస్తున్నానని అతను చెప్పాడంట. అంటే స్తుతి ఎలా ఉండాలంటే స్తుతి మన స్థితిని మారుస్తుంది. స్తుతించే మనము దేవుని ఆత్మను పొందుకున్న వారమే, దేవుళ్ళు ఆనందించే వారమే మనము దేవుణ్ణి స్తుతించాలి. అలా స్తుతిస్తూ దేవుని నామాన్ని మహిమపరుస్తుండగా మనలో నూతన క్రియ జరుగుతుంది, నూతన ఆత్మను పొందుకుంటాం, నూతన శక్తి మనము పొందుకుంటాం అన్నమాట. అందుకని ప్రతి ఒక్కరము కూడా దేవుని ఆవరణ చేరిన మనం ప్రతి ఒక్కరము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. విశ్వాసులే కాదు, మనము ప్రతి ఒక్కరము కూడా దేవుని మనం ఏం చేయాలి? స్తుతించాలి. పరలోకపు తండ్రి మన కోసమే వచ్చాడు, మనల్ని ఏర్పరచుకున్నాడు, మనల్ని ప్రేమతో ఏర్పరచుకున్నాడు, మన సువార్త పరిచర్య పాలిభాగస్తులను చేశాడు. మహోన్నతమైన దేవుడు. అలాంటి పరిచర్య భారం మనం పెట్టినప్పుడు మనం ఎలా ఉండాలి? ఊరక కంటతా పెట్టేసుకుని మాటలు చెప్పేసి వచ్చేస్తే ఉపయోగం లేదు. మనం దేవుణ్ణి ఆత్మను పొందుకున్న వారిగా ఉండాలి. మనం మాట్లాడుతూ ఉంటే ఎదుటి వారి హృదయాలు కరగాలి. వారి వర్క్షిప్లో వాళ్ళు దేవుని ఆత్మ పొందుకున్న వారే దేవుడు ఆనందించాలి. ఆ విధంగా మనం వర్క్షిప్ చేస్తూ ఉండాలి, దేవుణ్ణి స్తుతించాలన్నమాట. పరలోక తండ్రిని ఎప్పుడు కూడా మనం స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన మీద మనం ఆధారపడుతున్నాం అనుకోండి, మహోన్నతంగా దేవుడు మనల్ని దీవిస్తాడు అన్నమాట. యేసయ్య వైపు మనం చూడాలి, మనతో పాటు మనం పరిచర్య చేస్తున్న ప్రాంతాల బిడ్డలను కూడా వారిని కూడా దేవుని వైపు తిప్పాలన్నమాట. యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడు కదా, మన కోసం కదా తన కొరడాలతో కొట్టించుకుంది, మన కోసమే పిడికితలు గుద్దించుకున్నాడు. కేవలం ఏంటి, దేవుని యొక్క తండ్రి యొక్క దండం నుంచి మనం తప్పించడానికి కృపతో అడ్డుకర్ర ద్వారా మనల్ని కాపాడాడు యేసయ్య. కాబట్టి అలాంటి యేసయ్యకి ఎల్లప్పుడూ మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. కొద్ది సమయం తల వంచినట్టయితే దేవునికి స్తుతులు చెల్లించుకుందాం ప్రతి ఒక్కరూ.